మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీంద్ర గౌడ్ కళాబృందం మన గ్రామానికి రావడం జరిగింది. భ్రూణ హత్యలు మరి గర్భంలోనే ఆడా మగ అని చెప్పేసి గుర్తించి పిల్లల్ని చంపేటువంటి ఒక సంఘటనలు ఎన్నో చూస్తున్నాం మనం. అలా చేయడం వల్ల మన తల్లికి కావచ్చు, పుట్టబోయేటువంటి పిల్లకి కావచ్చు కూడా హాని కలుగుతుంది. కాబట్టి దాని మీద రోజా నోట ఈ పూట ఒక చక్కటి పాట.
ఆలోచిస్తావా పుట్టేది నీకు ఆడపిల్లని, కాదనుకుంటావా నీ కడుపున పుట్టే కన్న తల్లిని? ఆలోచిస్తావా పుట్టేది నీకు ఆడపిల్లని, కాదనుకుంటావా నీ కడుపున పుట్టే కన్న తల్లిని?
ఆలోచిస్తావా పుట్టేది నీకు ఆడపిల్లని, కాదనుకుంటావా నీ కడుపులో పుట్టే కన్న తల్లిని?
ఆర్పేయద్దు నీ పుట్టినింటి దీపాన్ని, చంపేయద్దు నీలోన సొంత ప్రాణాన్ని.
ఆర్పేయద్దు నీ పుట్టినింటి దీపాన్ని, చంపేయద్దు నీలోని సొంత ప్రాణాన్ని.
ఆడకూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జై భవ.
ఆడకూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జై భవ.
ఆలోచిస్తావా పుట్టేది నీకు ఆడపిల్లని, కాదనుకుంటావా నీ కడుపున పుట్టే కన్న తల్లిని?
ఆలోచిస్తావా పుట్టేది నీకు ఆడపిల్లని, కాదనుకుంటావా నీ కడుపున పుట్టే కన్న తల్లిని?
కన్న కడుపు కోరెలలోన దేవతరాడ కూతురు, అంతులేని సృష్టికి ఆమె ఆద్యురాలు ఆనవాలు.
అంతులేని సృష్టికి ఆమె ఆద్యురాలు ఆనవాలు.
ఆడ మగలు బొమ్మ బొరసులు అనాదిగా, ఏ ఒక్కరిని విస్మరించకు విఘ్నుడుగా. ఆడ మగలు బొమ్మ బొరుసులు అనాదిగా, ఏ ఒక్కరిని విస్మరించకు విఘ్నుడుగా. ఆడ కూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జై భవ. ఆడ కూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జై భవ. ఆలోచిస్తావా పుట్టేది నీకు ఆడపిల్లని?
కాదనుకుంటావా నీ కడుపున పుట్టే కన్న తల్లిని?
పేదరికం సాకును చూసి కన్న పేగు నమ్మేస్తారా? కట్నాలు కానుకలంటూ ఆడపిల్ల బరువంటావా?
కట్నాలు కానుకలంటూ ఆడపిల్ల బరువంట.
మీ అమ్మ కూడా ఆడదని మరిచావా? మీ ఆలి చెల్లి ఆడపిల్లలే గుర్తుకురారా? మీ అమ్మ కూడా ఆడదని మరిచావా? మీ ఆలి చెల్లి ఆడపిల్లలే గుర్తుకురారా? ఆడ కూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జై భవ. ఆడ కూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జై భవ. ఆలోచిస్తావా
పుట్టేది నీకు ఆడపిల్లని? కాదనుకుంటావా నీ కడుపున పుట్టే కన్న తల్లిని?
చిరునవ్వుకు వేలం వేసే హక్కు నీకు ఎవరిచ్చారు? చిట్టి తల్లి ముద్దు మురిపము ఎందుకని వద్దంటారు? చిట్టి తల్లి ముద్దు మురిపము
ఎందుకని వద్దంటారు?
ఆడ శిశువును పారవేయడం అమానుషం, చెత్త కుండికే చేరవేయడం అరాచకం. ఆడ శిశువును పారవేయడం అమానుషం, చెత్త కుండికే చేరవేయడం అరాచకం. ఆలోచిస్తావా పుట్టేది నీకు ఆడపిల్లని?
కాదనుకుంటావా నీ కడుపున పుట్టే